కాకినాడ జిల్లా గొల్లప్రోలు శివారు ప్రాంతంలో గంజాయి విక్రయాలకు పాల్పడుతున్న ఐదుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 4 కిలోల గంజాయి, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు.
బోర్డు వెనకాల. పిఠాపురం సర్కిల్ గొల్లప్రోలు పోలీస్ పరిధిలోని మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగానే ఎస్ఐ గారు, క్రైమ్ టీము అందరూ కూడా ఈ గొల్లప్రోలు అవుట్కట్స్లో ఉన్నటువంటి నల్లవారి సైట్లోని గాంజా ఉన్నది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళి ఆ ప్రదేశంలో ఒక నలుగురు వ్యక్తుల్ని, ఒక చిన్నగా ఉన్నటువంటి ఒక బాలుడిని కూడా మా అదుపులోకి తీసుకుని వాళ్ళందరినీ కూడా క్వశ్చనించిన మీదట వాళ్ళ దగ్గర 4 కిలోలు గాంజా, ఒక మోటార్ సైకిలు మాకు దొరకటం జరిగింది. దాన్ని ఎస్పీ గారి ఆదేశానుసారంగానే కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత ఎవరైతే ఈ ప్రేమ్ కుమార్ అనేటువంటి వాడు అలియాస్